పవన్ కళ్యాణ్ గారి పరిపూర్ణమైన ఆశీస్సులు రాజానగరం నియోజకవర్గం మీద, నా మీద, మన ప్రజలందరి మీద, మన ఓటర్లందరి మీద ప్రత్యేకమైన వారి చల్లని ఆశీస్సులు, చల్లని చూపులు ఉన్నాయి. ఒక్కసారి కానీ రాజానగరం నియోజకవర్గ ప్రజలు జనసేన టీడీపీ పార్టీల తరఫున నన్ను ఆశీర్వదించినట్లయితే ఖచ్చితంగా రాజానగరం నియోజకవర్గం మోడల్ నియోజకవర్గంగా అవుతుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
చిన్న కొంచెం వెనక్కున్న కోరుచున్నాం. శ్రీను గారు.
అదేవిధంగా మన సీనియర్ నాయకులందరూ కూడా జాయిన్ అయ్యారు, ఇంకా చాలా మంది జాయిన్ అవుతున్నారు. వీరందరికీ కూడా ఇప్పుడు తక్కువ సమయం ఉంది. అందరికీ కూడా పెద్దలందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఒకటి, ఒక 2-3 రోజుల్లో మంచి ప్రణాళికతో మనం ముందుకు వస్తాము. ఎందుకంటే మనకున్నది 59 రోజులు ఉంది ఎలక్షన్. 59 రోజుల్లో మన నాయకులందరికీ ఫోన్ చేయలేదని ఎవ్వరు కూడా మీరు పెట్టుకోవద్దు. భవిష్యత్తులో ఇప్పటి వరకు జక్కంపూడి రాజా వల్ల నాకు జరిగిన అవమానం కానీ, జక్కంపూడి రాజా వల్ల మీకు జరిగిన అవమానం మళ్ళీ రిపీట్ కాదనేది మాత్రం నేను స్పష్టంగా హామీ ఇస్తూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.